స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ చూస్తుంటాం. చాలా వరకు ఇప్పుడు ఆహ్, మెన్ అండ్ వుమెన్ కూడా చేస్తూ ఉన్నారు కదా! సో, వాటి వల్ల ఎలాంటి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుంది?
స్మోకింగ్ వల్ల తీసుకుంటే మాత్రం అండి, అందరూ అనుకునేది ఏంటంటే ఓన్లీ లంగ్‌కి వస్తుందని అనుకుంటారండి.
లంగ్ క్యాన్సర్ వస్తుంది.
కాకపోతే స్మోకింగ్ వల్ల చాలా అసోసియేషన్స్ ఉంటాయి.
హుహు.
కాకపోతే స్మోకింగ్ వల్ల మనకి ఫస్ట్ ఎక్కువగా లంగ్ క్యాన్సర్ బయటపడుతుంది కాబట్టి మనం ఎక్కువ స్మోకింగ్ వల్ల ఓన్లీ లంగ్ క్యాన్సరే వస్తుందేమో అని అనుకుంటూ ఉంటామండి.
హ్మ్. ఓకే.
కాదు. నేను ఇప్పుడు చెప్తాను. Apart from lung cancer smoking వల్ల వచ్చేది థ్రోట్ క్యాన్సర్ వస్తూ ఉంటుంది.
హ్మ్. ఓహ్!
ఆర్ ఓరల్ క్యావిటీ క్యాన్సర్ రావచ్చు.
హుహు.
స్మోకింగ్ పీల్చిన స్టొమక్‌కి కూడా క్యాన్సర్ రావచ్చు.
హుహు.
ఈవెన్ గాల్ బ్లాడర్ రావచ్చు. మనకి యూరినరీ బ్లాడర్ రావచ్చు. కిడ్నీకి రావచ్చు, కోలాన్‌కి రావచ్చు, ఓవరీ, సర్విక్స్ ఇవన్నీ కిట్‌కి రావచ్చు. ఎందుకంటే రీజన్ ఏంటంటే మనం స్మోకింగ్ చేసినందువలన ఓన్లీ నికోటిన్ ఒకటే కాదు బ్లడ్‌లోకి వెళ్ళేది.
హ్మ్.
ఆ స్మోకింగ్ వల్ల ఆ ఫీలింగ్ వచ్చేది ఎక్కువ నికోటిన్ వల్ల. ఆ ప్లెజరబుల్ ఫీలింగ్ అనేది నికోటిన్.
హ్మ్. అవును.
బట్ మనం స్మోక్ చేసినప్పుడు ఈ ఆహ్, స్మోక్‌తో పాటు చాలా నంబర్ ఆఫ్ కెమికల్ సబ్స్టెన్సెస్ బ్లడ్‌లోకి వెళ్తాయండి.
Okay.
Almost cancer causing substances one fifty to two hundred వరకు బ్లడ్‌లోకి వెళ్ళే అవకాశం ఉంటాయి.
హుహు. ఓకే.
సో, ఇవన్నీ హైడ్రోకార్బన్స్ అని, వేరే ఇనార్గానిక్ కాంపౌండ్స్ అని, ఇవన్నీ బ్లడ్‌లోకెళ్ళి డిఫరెంట్ ఆర్గాన్స్‌కి చేరుతాయి.
హుహు.
కాకపోతే ఫస్ట్ ఎక్కువ లంగ్ ఎక్కువ ఎక్స్‌పోజర్ అవుతుంది కాబట్టి లంగ్‌కి కామన్ ఉంటుంది.
సో, లంగ్ మాత్రమే కాదు మిగతా క్యాన్సర్స్ కూడా వచ్చే ప్రమాదాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఆ! మిగతా కూడా వచ్చే అవకాశాలుంటాయి. పర్సెంటేజ్ లంగ్ ఎక్కువ ఉంటది. ఫాలోడ్ బై ఇవన్నీ అండి. So, బ్లడ్‌లోకి వెళ్ళినప్పుడు ఎ ప్రతి సెల్‌కి ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ అవుతాయి.
okay. హుహు.
సో, ఒకవేళ లంగ్ స్కిప్ అయినా ఇవన్నీ ఫ్యూచర్‌లో వచ్చే అవకాశాలుంటాయి. సో, అందరికి తెలియాల్సిందంటే స్మోకింగ్ అనేది only for not for lung lung ఒకటే కాదు.
హ్మ్.
మిగతా కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి as far as possible smoking తగ్గించడమో, stop చేయడం అనేది చేయాలి.
ఓకే.
ఆల్కహాల్ తీసుకుంటే మాత్రం ఎక్కువగా మనం తెలిసిందే అండి, లివర్ డ్యామేజ్ అవుతుంది. లివర్ వన్స్ డ్యామేజ్ అయిన తర్వాత సిరోసిస్‌లా మారుతుంది.
హుహు.
సిరోసిస్ నుంచి మళ్ళీ క్యాన్సర్ పుట్టుకొస్తుంది.
ఓకే.
ఆల్కహాల్ వల్ల ఎక్కువగా ఆహ్, డైరెక్ట్‌గా ఎఫెక్ట్ ఉన్నప్పుడు ఈసోఫేగస్ అంటాము. ఆహ్, తర్వాత స్టొమక్, కడుపు ఇవి ఎక్కువగా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. Apart from that endometrium, colon cancers కూడా ఆల్కహాల్ తాగడం వల్ల కూడా ఎక్కువ వస్తుందండి.
సో, బేసిక్‌గా ఇప్పుడు స్ట్రెస్ లెవెల్స్ కూడా బాగా పెరిగిపోయింది. లైఫ్ స్టైల్ గురించి కావచ్చు, లేదంటే వర్క్ స్ట్రెస్ కావచ్చు. ప్రతీదీ కూడా ఇప్పుడు స్ట్రెస్‌లానే చూస్తున్నారు. సో, ఇలాంటి మానసిక ఒత్తిడి వల్ల కూడా క్యాన్సర్‌లు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా?
ఎగ్జాక్ట్‌గా అసోసియేషన్ అయితే లేదండి.
హుహు.
స్ట్రెస్‌కి, క్యాన్సర్‌కి రిలేటెడ్ డైరెక్ట్ అసోసియేషన్ అయితే ఎక్కడ ప్రూవ్ కాలేదు. బట్ స్ట్రెస్ వల్ల వేరే జబ్బులు ముందు వస్తూ ఉంటాయి.
హ్మ్.
లైక్ హార్ట్ ప్రాబ్లమ్స్, మానసిక ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఓకే.
ఆహ్, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ రావచ్చు. Apart from that B P, sugar అనేది స్ట్రెస్ వల్ల కూడా ఇంక్రీజ్ అవ్వచ్చు.
హుహు.
స్ట్రెస్ వల్ల స్లీప్ డిప్రివేషన్ వల్ల దానికి తగ్గట్టు తర్వాత వచ్చే మెటబాలిక్ కాంప్లికేషన్స్, ఆహ్, ఒబేసిటీ రావడం.
హ్మ్.
సో, స్ట్రెస్ రిలేటెడ్ ఏవైతే వస్తాయో ఆ తర్వాత వాటి కారణాల వల్ల ఫ్యూచర్‌లో క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుందేమో గానీ, జస్ట్ స్ట్రెస్ ఫీల్ అయినంత వలన ఫ్యూచర్‌లో క్యాన్సర్ వస్తుందని ఏమన్నా డైరెక్ట్ అసోసియేషన్ అయితే Indirectly it may definitely affect because stress causes some inflammatory condition అన్నమాట.
హ్మ్. ఓకే. ఇండైరెక్ట్ It may affect. Okay.
బాడీలో ఎక్కువ స్ట్రెస్ ఉన్నప్పుడు ఈ ఆక్సిడెంట్స్ కానీ ఇన్ఫ్లమేటరీ బాడీలో ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ వలన కూడా కొంచెం ఏమైనా క్యాన్సర్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.
సో ఇందాక మనం మాట్లాడుతున్నప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా ట్యూమర్స్ ఉంటాయి, పెయిన్ ఉండదు కొన్నిసార్లు అని అంటున్నారు కదా. సో నిజంగానే బ్రెస్ట్ క్యాన్సర్ని ఎలా గుర్తించాలి? ముందు ఫస్ట్ స్టేజెస్లోనే, లైక్ <smacks lips> early స్టేజెస్లోనే ఎలా గుర్తించవచ్చు?
రెండు విధాలుగా ఉందండి. ఒకటైతే పేషెంట్ తానంతట వాళ్ళే తెలుసుకోవడం. అది ఎప్పుడు తెలుసుకుంటారు?
హ్మ్.
లోపల ఏమన్నా రొమ్ములో ఏమన్నా గడ్డ ఉందా లేదా అనేది, ఏమన్నా కణితంలాగా ఏర్పడిందా లేదా అనేది.
హ్మ్. హ్మ్.
యూజువల్లీ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది మేము సజెస్ట్ చేస్తుంటామండి.
ఓకే.
అంటే ఉమెన్ అందరూ ఆఫెన్ చేసి at least monthly once monthly once చేసుకుంటూ ఉండాలి.
ఆఫెన్ చేసుకోవాలి. Okay. Okay.
వాళ్ళంతట వాళ్ళే ఎప్పుడైనా బాతింగ్ టైంలో కానీ just palm of the hand అనమాట.
హ్మ్.
ఇక్కడ అరిచేతితో వాళ్ళ రొమ్ము పైన ఇట్లా ఇట్లా తాకుతున్న తాకుతుంటే మాత్రం అది ఏమన్నా గడ్డ ఉందా లేదా అని అర్థమైపోతుందండి.
హ్మ్. Okay.
Not like finger ఇన్సైనేట్ చేయకూడదు. ఇలా చేస్తే పెద్దగా తెలియదు.
ఓకే. ఓకే.
అట్లీస్ట్ ఇలా తెలుసు ఇట్లా అంటున్నప్పుడు ఏమన్నా గడ్డ అనేది ఉందా లేదా అని కొంచెం అర్థమవుతుంది.
హుహు.
కరెక్ట్గా చెప్పలేకపోవచ్చు కానీ.
ఓకే.
సో అలాగే ఎప్పుడన్నా ఏమైనా కొత్తగా ఏమైనా కణితం తగిలితే మాత్రం అది క్యాన్సరా కాదా అనేది కొన్ని టెస్టులు ఉంటాయండి.
హుహు.
అంటే ఫస్ట్ మెమోగ్రామ్ చేస్తాం పేషెంట్కి.
హుహు.
ఆ మెమోగ్రామ్లో స్కోరింగ్ ఇస్తాం. ఆ స్కోరులో అది నార్మల్ గడ్డలా ఉందా లేకుంటే క్యాన్సర్ గడ్డలాగా ఉందా అనేది అర్థమవుతుంది. వన్స్ ఆ స్కోరింగ్లో కానీ అది క్యాన్సర్ గడ్డలాగా ఉంది అని మనకు అర్థమైతే బయాప్సీకి వెళ్తాం.
హుహు.
బయాప్సీ చేసిన తర్వాతనే అది ప్రూవ్ అవుతుంది.
ఓకే.
కన్ఫర్మేషన్ మాత్రం బయాప్సీతోనే అవుతుందండి.
హుహు.
సో వన్స్ అది నార్మల్ గడ్డలానే ఉంది స్కాన్లో అంటే మాత్రం మనం ఏం చేయనాల్సిన అవసరం లేదు, ఫాలో అప్లో పెడతాం తర్వాత పేషెంట్ని.
ఓకే.
అది కాకుండా ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు రెండో విధం ఏంటంటే మ్యామోగ్రామ్.
హ్మ్. హుహు.
అంటే ఎర్లీ స్టేజెస్లో కనుక్కోవాలి అనుకుంటే మాత్రం మ్యామోగ్రామ్, స్క్రీనింగ్ మ్యామోగ్రామ్ అంటాం.
ఓకే.
అంటే పేషెంట్స్ నార్మల్గానే ఉంటారు కానీ వాళ్ళు వెళ్ళి స్కాన్ చేయించుకోవాలి.
స్కాన్ చేయించుకుంటే తెలిసిపోద్ది.
ఎవ్రీ తెలిసిపోతుంది. అట్లీస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళలో, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళలో పెద్దగా అవసరం ఉండదు, అన్లెస్ వాళ్ళకి ఎప్పుడైనా ఫ్యామిలీలో ఎవరికన్నా ఉంటే తప్ప.
హుహు. హుహు.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ పైబడిన వాళ్ళు ప్రతి ఉమెన్ హ్యాస్ టు అండర్గో ఇది మెమోగ్రామ్ అనేది టెస్ట్ అనేది చేయించుకోవాలి.
Okay.
Every two years once till fifty five years చేయించుకుని తర్వాత ఇయర్లీ వన్స్ చేయించుకుంటే సరిపోతుందండి.
హుహు.
అంటే వాళ్ళకి తెలియని కణాలు ఏమన్నా కానీ ఉంటే కొంతమందికి అట్లా పాల్పేట్ చేసినా కానీ అట్లా టచ్ చేసినప్పుడు కూడా కనిపించకపోవచ్చు.
ఓకే.
ఆ స్కాన్ చేసినప్పుడు చాలా ఎర్లీగా డిటెక్ట్ అవుతుంది.
హుహు.
ఎర్లీగా డిటెక్ట్ అయిన వాళ్ళ అడ్వాంటేజ్ మీకు తెలిసిందే కదా, Surgery ఈజీగా అయిపోతుంది, అవసరం అయితే ట్రీట్మెంట్ ఈజీ అయిపోతుంది, తర్వాత కీమోథెరపీ ఇవన్నీ అవసరం లేకపోవచ్చు, కాంప్లికేషన్స్ లేకుండానే ఎర్లీగా క్యూర్ చేసుకోవచ్చు.
Yes. Yes. అండ్ ఎస్, బ్రెస్ట్ క్యాన్సర్లో అంటే కంపల్సరీ సర్జరీ అంటే తీసేసేయాల్సే వస్తుందా బ్రెస్ట్ క్యాన్సర్లో?
అలా ఏమి ఉండదండి, అందరికీ ఉండదు అలాగా. తీయాలి అంటే
ఓకే. ఆల్టర్నేట్ ట్రీట్మెంట్స్ ఉంటాయా?
బ్రెస్ట్ క్యాన్సర్లో ఫోర్ స్టేజెస్ ఉంటాయండి.
హుహు.
స్టేజ్ వన్ టు త్రీ వరకు మనం క్యూర్ చేసుకునే అవకాశం ఉంటుంది.
హుహు. ఓకే.
క్యూర్ చేయడంలో ఖచ్చితంగా ఆల్మోస్ట్ అందరికీ సర్జరీ అవసరం పడుతుంది.
హుహు. ఓకే.
కానీ సర్జరీ కూడా రెండు విధాలుగా ఉంటుంది. మొత్తం బ్రెస్ట్ తీయడమా? లేకుంటే ఓన్లీ ట్యూమర్ ఉన్న ఏరియాని ఒక మార్జిన్ ఇచ్చి తీయడమా అనేది మనం ఆలోచిస్తామన్నమాట.
హుహు. ఓకే.
కాకపోతే ఆ పేషెంట్ ఉన్న కండిషన్ బట్టి, ఆ ట్యూమర్ ఎంతవరకు స్ప్రెడ్ అయింది అనే దాన్ని బట్టి.
హ్మ్. హుహు.
చాలా వరకు seventy five to eighty percent వాళ్ళ వరకు మనం బ్రెస్ట్‌ని కన్జర్వ్ చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే రొమ్ముని మొత్తం తీయాల్సిన అవసరం లేకుండా ట్యూమర్ ఎక్కడైతే ఉందో అది మాత్రమే తీసేసి తర్వాత కావాలంటే అడ్జువెంట్ రేడియేషన్ అంటాం అనమాట.
ఓకే. హుహు.
రిమైనింగ్ పార్ట్ ఆఫ్ బ్రెస్ట్‌కి కొంచెం రేడియేషన్ ఇవ్వడము, అవసరమైతేనే కీమోథెరపీ ఇలాంటివి ఏమన్నా ఇవ్వడము, లేకుంటే టాబ్లెట్స్ ఇవ్వడం అనేది చేస్తే ట్యూమర్ అనేది మళ్ళీ రిటర్న్ రాకుండా ఉంటుంది.
ఓకే.
చాలామంది అనుకుంటారు ఓన్లీ ట్యూమర్ వరకు తీస్తే బ్రెస్ట్‌లో రిమైనింగ్ పార్ట్‌కి క్యాన్సర్ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా అని భయం ఉంటుందండి.
హ్మ్. అవును.
కాకపోతే మొత్తం తీసినా గానీ అంతే రిజల్ట్ ఉంటుంది.
హుహు.
Or part of the breast తీసి తర్వాత కొంచెం రేడియేషన్‌తో సప్లిమెంట్ చేస్తే రిజల్ట్స్ సేమే ఉంటాయి. రెండిటికి కంపారిజన్స్ అనేది జరిగున్నాయి ఇంతకుముందు.
ఓకే.
లార్జర్ ట్రయల్స్‌లో జరిగితేనే ఈ రిజల్ట్స్ అనేది మనం చెప్పగలుగుతున్నాం కాన్ఫిడెంట్‌గా.
ఓకే. సో, యెస్. బట్ క్యాన్సర్స్‌లో కంప్లీట్‌గా క్యూర్ అనేది ఉంటుందా? రీఅకరెన్స్ అనేది ఉంటుందా? ఇది డౌట్ అనేది చాలా మందికుంటుంది.
ఉంటుందండి. అది క్యూర్ అనేది చాలా వరకు క్యాన్సర్స్‌లో ఉంటాయి. అది చాలా మందికి అనుకోవడం ఏంటంటే క్యాన్సర్ అనగానే లైఫ్ అంతా డ్యామేజ్ అయిపోతుంది, అంటే ల చనిపోయే అవకాశాలు ఉంటాయని చాలా ఒక అపోహ ఉంటుందండి.
హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే స్టేజ్ వన్ టు త్రీ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆల్మోస్ట్ స్టేజ్ వన్ టు త్రీని మనం ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు అంత క్యూర్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
ఆ స్టేజ్‌ని బట్టి, వచ్చే ఏరియాని బట్టి, అంటే ఏ ఏ ఆర్గన్‌లో వస్తుంది క్యాన్సర్‌ని బట్టి, మనం ఇచ్చిన ట్రీట్మెంట్‌ని బట్టి ఫ్యూచర్‌లో ఎంత రిటర్న్ వచ్చే రిస్క్ అనేది ఉంటుంది. ఇంత పర్సెంటేజ్ అనేది ఉంటుందండి. ప్రతి స్టేజ్‌కి, ప్రతి ఆర్గన్‌కి ఇంత పర్సెంటేజ్ రిస్క్ అనేది ఉంటుంది.
ఓకే. రీఅకరెన్స్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉందా?
ఉంటుందండి.
లేదా?
ఈ అవునండి.
అని తెలిసిపోద్ది.
ఈవెన్ ఫర్ స్టేజ్ వన్ కూడా ఇంతో అంతో పర్సెంటేజ్ అని ఉంటుంది. At least five percent ten percent అనేది ఉంటుంది.
okay. హుహు. హుహు.
కానీ పేషెంట్‌కి ఆహ్, అసలుకి ఫ్యూచర్‌లో రాదు అని చెప్పి ఎవరు ఏ డాక్టర్ గాని ప్రపంచంలో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వడానికి లేదు.
అవును.
బట్ ఒక హోప్, మనం సర్జరీ చేసినా కానీ మనం కొన్ని ట్రీట్మెంట్స్ ఇస్తుంటాం. నేను ఇప్పుడు చెప్పినట్టు ఇమ్యూనోథెరపీని, కీమోనో లేకుంటే రేడియేషన్ ఇచ్చినప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశాలు అనేది తగ్గించుకోగలం.